ఏపీలోని కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు రెట్రోఫిట్టెడ్ త్రీ వీలర్ మోటార్ సైకిళ్ళు ఇవ్వడానికి అయితే సన్నాహాలు సిద్ధం చేస్తుందండి. దానికోసంగా దరఖాస్తు ఎలా చేసుకోవాలనేటువంటి అప్డేట్ కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాల అమలుతో పాటు ఎన్నికల్లో హామీ ఇవ్వని హామీలను కూడా అమలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే దివ్యాంగుల పింఛన్ పెంచిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వీరి కోసం మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. రాష్ట్రంలో దివ్యాంగులకు రెట్రోఫిట్టెడ్ త్రీ వీలర్ మోటార్ సైకిళ్ళు అందజేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకటన కూడా విడుదల చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు అయితే ఇది బిగ్ అలర్ట్గానే చెప్పాలి. ఇప్పటికే దివ్యాంగులకు భారీగా పెన్షన్ ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వారికి ఇది మరొక కానుకగా అందజేయాలని నిర్ణయించింది. రాష్ట్రంలోని దివ్యాంగులకు రెట్రోఫిట్టెడ్ త్రీ వీలర్ మోటార్ సైకిళ్ళు అందజేయాలని నిర్ణయం తీసుకుంది. గతంలో టీడీపీ హయాంలో దివ్యాంగులకు త్రీ వీలర్ సైకిళ్ళు ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం తాజాగా వాటి స్థానంలో త్రీ వీలర్ మోటార్ సైకిల్ అందజేయనున్నట్లు తెలిపింది. గతంలో త్రీ వీలర్ సైకిల్ మాత్రమే ఇచ్చేవారు, ఇప్పుడు మోటార్ సైకిల్ ఇస్తున్నారండి. ఈ మేరకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయులు గారు వెల్లడించారు. దివ్యాంగుల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారని, రాష్ట్రంలోని దివ్యాంగులకు ఉచితంగా రెట్రోఫిట్టెడ్ త్రీ వీలర్ మోటార్ సైకిల్ అందజేయనున్నట్లుగా చెప్పారు. ఈ మేరకు సోమవారం రోజు ఆయనే నేరుగా ప్రకటన విడుదల చేయడం జరిగిందండి. ఇక దివ్యాంగులకు ఈ త్రీ వీలర్ మోటార్ సైకిళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా 1750 త్రీ వీలర్ మోటార్ సైకిళ్ళు కూటమి ప్రభుత్వం అందజేయాలని నిర్ణయం తీసుకుంది. అర్హులైన వారు 25వ తేదీ ఈ నెల 11వ నెల 2025 లోపు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. రెగ్యులర్ గ్రాడ్యుయేషన్ ఆపై ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థులు మరియు కనీసం 10వ తరగతి పాస్ అయి స్వయం ఉపాధితో జీవించేవారు, 18 నుంచి 45 ఏళ్ల లోపు వయసు ఉండి 70% అంగవైకల్యం కలిగిన వారు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అర్హులని మంత్రిగా తెలిపారు. మరిన్ని వివరాలకు apbsacac.ap.gov.in వెబ్సైట్ను సంప్రదించాలని, ఈ అవకాశానికి అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి డోలా బాల వీరాంజనేయులు గారు కోరారండి. అయితే దరఖాస్తు తీసుకునే తేదీ నవంబర్ 3వ తేదీ నుంచి 25వ తేదీ వరకు పెట్టారు. అంటే ఇంకా చాలా కాలం ఉంది. దరఖాస్తు స్వీకరణకైతే 25 నవంబరు. అర్హత వివరాలు ఇందాక మనం అనుకున్నట్టు మళ్ళీ ఒకసారి వదిలివేద్దాం. కనీసం 10th pass అయ్యి స్వయం ఉపాధితో జీవించే వాళ్ళు ఉండాలి. 14 నుంచి 45 ఏళ్ళ వయసులో కలిగి ఉండాలి. 70% అంగవైకల్యం తక్కువ లేకుండా ఉన్న వాళ్ళే అర్హులు. డ్రైవింగ్ లైసెన్సు, ఇతర లైసెన్సు కలిగి ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అఫీషియల్ వెబ్సైటు www.apbscac.ap.gov.in website. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు అన్ని ఫిల్ చేయమని ఫారమ్స్ వస్తాయి. ఆ ఫారం ఫిల్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తే కనుక మీకు అర్హులైతే ఖచ్చితంగా సైకిల్ వస్తుందని, మోటార్ సైకిల్ అదునా బ్యాటరీ సైకిల్ అని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మరొకసారి అప్డేట్ ఏదైనా వస్తే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.